శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే యూనివర్స్ గురించి, మనకి ఎంతో ఇస్తున్న ఆ యూనివర్స్ గురించి చాలామందికి తెలియదండి. యూనివర్స్ మనకి ఏమిస్తుంది, ఎలా అడగాలి, మనం ఏం చేయాలనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయేదైతే ఒక చిన్న రెమెడీ అనమాట. ఈ ఏంజల్ నెంబర్ని కనుక నేను చెప్పిన విధంగా రాసి దానికి ఒక గుర్తులు ఉంటాయండి, అవి కూడా వేసినట్లయితే మీకు ఉద్యోగమైనా, డబ్బు పరంగా అయినా, ప్రేమించిన వారి కోసమైనా ఏదైనా సరే ఖచ్చితంగా మీకు అంది తీరుతుంది. అది ఎలా రాయాలి, ఏం చేయాలి అనేది కూడా నేను ఎన్నిసార్లు రాయాలనేది కూడా వీడియోలో అయితే క్లుప్తంగా చెప్తానండి. అయితే మీరు మాత్రం ఖచ్చితంగా యూనివర్స్ని నమ్ముతూ యూనివర్స్ నాకు ఇచ్చేసింది, వచ్చింది అన్నట్లుగా చెప్పుకోవాలి. ఎప్పుడైనా కూడా మనం దేనికోసం ప్రయత్నిస్తున్నా అది వచ్చింది అని మనం యూనివర్స్కి చెప్పుకోవాలన్నమాట. అయితే ఒక సింబల్ లాగా గీయాలండి. ఆ సింబల్ ఎలా గీయాలి, దానిలో ఏమి రాయాలి, ఎలాంటి సింబల్స్ వేసుకోవాలి అనేది కూడా, ఏ కలర్ పెన్నుతో రాయాలి అనేది కూడా నేను క్లుప్తంగా అయితే వీడియోలో మీకు చెప్తాను. వీటికి మామూలుగా ఇంతకుముందు మనం అమ్మవారి చెప్పుకున్నప్పుడు నియమాలు అనేవి ఉన్నాయండి. నియమాలు అయితే ఏమీ లేవు కూడా దీనికి. అలాగే రాసిన తరువాత ఈ పేపర్ని మీ పర్సులో కానీ లేదా దిండు కింద కానీ పెట్టుకోండి. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం చదవండి. అలాగే 11 రోజుల పాటు కనుక చేశారు అంటే ఖచ్చితంగా మీకు ఉద్యోగమైన, డబ్బులు అవసరమైన ఏదైనా సరే మీరు దేనికోసం చేస్తున్నారో అది మీకు అంది చేరుతుందనమాట. అయితే పెద్ద పెద్దవిగా ఉండకూడదండి, ఒకటే కోరుకోండి. ఏదైనా వివాహం జరగాలి, కుటుంబం సంతోషంగా ఉండాలి, నాకు మనీ కావాలి, ఏదైనా సరే ఒకటే అలా అనుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఆ సింబల్ని మీకు గీసి ఎలా రాశాను అనేది కూడా చెప్తానండి. నేనైతే ఫస్ట్ ఒక వైట్ పేపర్ తీసుకున్నాను. రూల్ పేపర్ కాకుండా వైట్ పేపర్ అనేది తీసుకోండి. దీనికి డాట్స్ లాగా లేకుండా సర్కిల్లో వచ్చేలాగా ఒక రౌండ్ సర్కిల్ నేనైతే గాజుతో గీసాను, వీడియోలో చూపించినట్లుగా ఒక సర్కిల్ అయితే గీసుకోండి. ఇప్పుడు మీకు ఇష్టమైన, అంటే మీకు కలిసి వచ్చిన నెంబర్ 5, 9 అట్లా ఉంటాయి కదా, నాకైతే 5 అండి. ఇగో 5 డాట్స్లా పెట్టాను కదా. ఈ 5 చోట్ల కూడా ఏంజల్ నెంబర్ అనేది రాయాలండి. ఆ ఏంజల్ నెంబర్ ఏమిటంటే 1176, 1176. విన్నారు కదండి, 1176. నేనైతే 5 చోట్ల ఆ నెంబర్ని రాయటం జరిగింది. అలాగే దీనికి సెంటర్లో మనం 5, నాకు లక్కీ నెంబర్ 5 కాబట్టి 5 రాశాను, మీకు 9 అయితే 9 టైమ్స్ అలా రాసుకోండి. నేను ఇప్పుడు సెంటర్లో రాసింది లవ్కి సంబంధించిన సింబల్ అనమాట. మీరు ఇష్టపడిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఇలా సింబల్ కనుక వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా డాట్స్ పెట్టాను కదా, అలా వేసి ప్రతిరోజు కూడా 11 టైమ్స్ 11 డేస్ ఖచ్చితంగా, 11 టైమ్స్ కాదండి, 11 డేసు చదువుకోవాలి. పక్కన 2 లైన్స్ ఉన్నాయి చూసారు కదా, ఇది వచ్చేసి ఉద్యోగం కోసం అనమాట. ఖచ్చితంగా ప్రయత్నించండి. ఇలా చేసిన తర్వాత ఈ పక్కన రాసింది ఉద్యోగం కోసం, డబ్బుల కోసం ఈ పక్కన సింబల్ అయితే సరిపోతుందండి. మీకు ఏది కావాలో అది అలా సింబల్ వేసి ఈ ఎఫ్ లాగా ఉన్న సింబల్ని సెంటర్లో రాయాలి మీకు ఉద్యోగం కావాలంటే. అలా వేసిన తర్వాత ప్రతిరోజు ఉదయం సాయంత్రం 1176 అని చదువుకోండి. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, ఇలా 11 రోజులు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీరు కోరుకున్నది మీకు దక్కి తీరుతుంది. 1176 నాకు ఉద్యోగం వచ్చింది వచ్చింది అన్నట్లుగా యూనివర్స్కి ఎప్పుడైనా చెప్పుకోవాలి. Thank you. స్వస్తి.